ఇప్పుడు అది ఒక గంట కానీ ఒక రోజు కానీ ఫ్లెక్స్ మనం అవును కంపల్సరీ దానిపైన విపరీతమైన చర్చ జరగాలి ఆహా విపరీతమైన చర్చ జరగాలి అవును జరిగి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళంతా వాళ్ళ చెట్ల తీసుకోవాలా తీసుకోవాలి అవును తీసుకోవాలి అది కొంత వాళ్ళ వాళ్ళ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాలంటే వాళ్ళ పార్టీ కార్య మొత్తం వింటారు అవును వాళ్ళు ఎవరైతే డెబ్బై వేలు మాకు ఓట్లు వేసినారో అరవై వేలు ఓట్లేసిన అనుకుంటున్నారా అరవై వేల మందికి వాళ్ళ వాయిస్ వెళ్తుంది అవును మనం ఫ్లెక్సీలు కడితే మనకి ఎవరైతే ఫేవర్గా ఓట్లు వేసినారో లేదంటే పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు చూస్తారు అవును అంటే టార్గెట్ ఏంటంటే ఒక లక్ష మందికి మనం అదని అక్రమమైన చూపిస్తాం అంతే అవును దానిపైన ఒక చర్చ జరగాల ఆ వాళ్ళు ఏం చేసిండాల్సిందంటే దాన్ని మేము అనుకున్నాం అంటే మేము ఎమ్మెల్యే గారు ఏమనుకున్నాం అంటే మనము చలానా కట్టకుండా దాన్ని కడుతున్నాం కట్టినప్పుడు వాళ్ళు కౌన్సిలర్లు యాక్టివ్ అయ్యి కౌన్సిల్ వాళ్ళదే కాబట్టి ఎమ్మెల్యే కమిషనర్ అంటే అసిటెంట్ కమిషనర్ వెళ్ళి మీద శిక్షలు కట్టారు ఇది తీసేయండి వాళ్ళు చలాన చెప్పి వాళ్ళు గంటకో రెండు గంటలకు మూడు గంటలకు సాయంత్రం లోపు తీస్తారని అనుకున్నాం వాళ్ళు పని చేయకుండా కౌన్సిల్ లో మాట్లాడతాం కౌన్సిల్ లో మాట్లాడతాం కౌన్సిల్ మాట్లాడతామని మూడు రోజులు వాయిదా వేసుకున్నారు పెట్టుకున్నారు వాయిదాలు జరగాల్సిన నష్టం అంతా పార్టీకి జరిగింది ఇంకా ఏంటంటే ఇప్పుడు కౌన్సిల్ జరిగింది అది ఇప్పుడు తీస్తారు అవును తీసిన తర్వాత రెండో స్టెప్ ఉంది మా దగ్గర ఇంకోటి రెండో స్టెప్ ఉంది ఏమని రెండో స్టెప్ అంటే నువ్వు నువ్వు దీన్ని కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్గా ఉండాలా నేను నమ్మకం ఇస్తున్నాను ఎందుకంటే ఎక్కడ లీక్ అయినా ఇబ్బంది రెండో స్టెప్ ఎక్కడైతే బ్యానర్ కట్టామో అక్కడ సంతకాల సేకరిక టేబుల్ ఇస్తాం అవును మేము ఈ అక్రమం కట్టడము దీన్ని కబ్జా ఎరసినటువంటి వ్యక్తి కబ్జా చేసి వైఎస్ఆర్ పార్టీకి లీజుకి ఇచ్చినాడు అవును దానిపైన వైఎస్ఆర్ పార్టీ అనేది మాకు శత్రువు కాదు అవును ఆ బిల్డింగ్ ను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లీజ్ బాడకు తీసుకుని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాసినారు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం ప్రజలకు అర్థమైతుంది అవును బిల్డింగ్ అంటే అర్థం కాదు వైఎస్ఆర్ పార్టీ ఆఫీసు అంటే దానిపైన వైఎస్ఆర్ పార్టీ కాబట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాస్తున్నారు

అది ఎరుసామి బిల్డింగ్ మేము బాడకు తీసుకున్నా ఉంటున్నారు కదా మీరు ఎక్కడ బాడకు తీసుకొని మీరు ఆ ఆఫీస్ని మీరు మీరు బాడక దాటకు మార్చుకోండి రేపు మేమే మేము ఎర్రసామి మీద టార్గెట్ చేసి ఎర్రసామి బిల్డింగ్ ఎర్రసామి బిల్డింగ్ అని మేము ప్రజల్లోకి వెళ్తాం అవును మీకు ఎక్కడ బాడకు ఆఫీస్ దొరకపోతే నేను ఇప్పిస్తే ఎక్కడో తట్టు అవును మీరు ఆ విధంగా మీరు ఆ పార్టీ మీ పార్టీ ఆఫీస్ పక్కన మార్చుకోండి మీ పార్టీ మీద మేము మాట్లాడముగా పార్టీ ఆఫీస్ మాట్లాడము మేము కరెక్ట్ బిల్డింగ్ మాట్లాడతాం మాట్లాడతాం ఏం చేస్తాము ఎక్కడైతే ఫ్లెక్స్లు కట్టినామో అక్కడంతా ఒక టేబుల్ వేసి ఒక ఇరవై ముప్పై పేపర్లు పెడతాం అవును పేపర్ పెట్టి సంతకాల సేకరణ చేస్తాం అంతే మేము ఒకటే చెప్తాం మనకు రెండు లక్షల యాభై వేల మంది ఆధ్వర్య నియోజకవర్గంలో ఉన్నారు అవును మీకు డెబ్బై వేల మంది ఓట్లు వేసినారంటున్నారు నేను నాకు ఒక ఎనభై ఐదు వేలు ఎనభై ఎనిమిది వేలు తొంభై వేలు ఓట్లు నాకు వచ్చినాయని చెప్తున్నాను నేను అవును నా తొంభై వేల ఓట్లలో నలభై ఐదు వేలు ఒకే రోజులో మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ పార్టీ ఆఫీసు ఖాళీ చేస్తారా అంటే వన్ బై ఫోర్త్ కోరం కదా అవును ఎక్కడైనా కోరం అనేది వన్ బై ఫోర్త్ నేను వన్ బై రెండు లక్షల అరవై వేల మంది లక్ష అరవై వేల మంది ఓట్లు వేసినారంటే అంటే లక్ష అరవై వేల మందిలో కోరం ఎంత నలభై ఐదు వేలు అవును నలభై ఐదు వేల మంది మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ ఆపరేషన్ క్లోజ్ చేస్తారా అవును లేదా మేము మేము ఇంకా దాని మీద మాట్లాడటం మానుకుంటాం మా అనుకుంటాం కరెక్ట్ మల్లె మరి ఈ సవాళ్లకు మీరు సిద్ధమా రేపు రేపు ప్రసిద్ధ పెడతాం మళ్ళీ రెండు రెండో స్టేజి రెండు రోజుల తర్వాత రెండు రోజుల రెండు రోజుల తర్వాత అంతే అంతే ఇదంతా ఫ్లెక్సీ మారము అంతా అయిపోయిన తర్వాత అవును మళ్ళీ దాన్ని తీసుకెస్తాం సత్వకాదిశేఖర్ కరెక్ట్ ఆ అది అయిపోయిన తర్వాత మూడో స్టేజి ఇంకా దీనికి రెండో దానికి కూడా చెల్లించకపోతే వాళ్ళు మూడో స్టేజ్ చాలా భయంకరంగా ఉంటుంది విడతల వారిగా జనాల్లోకి తీసుకుపోవాలి అది మనం వాళ్ళు ఏమంటారు అంటే ఎన్జిఓ బిల్డింగ్ అంటున్నారు ఈ గోబోయ లేదా బాబోయ్య అనే వ్యక్తి మేము ఆల్రెడీ అతన్ని టచ్ అయినాం అంటే ఆయన లేడు ఆయన కొడుకులు ముస్లాన్ ఉన్నాడు మనమని ఉన్నారు వాళ్ళని ఆల్రెడీ టచ్ అయినాం టచ్ అయితే వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్ ఉన్నాయి ప్రాపర్టీ మాదే సార్ మేము ఇన్ని రోజులు మాకు సపోర్ట్ లేక మేము ఒకటి పలికేవాళ్ళు లేక దిక్కు లేక మేము మేము మీరు సపోర్ట్ ఇస్తే కోర్టుకి వెళ్తాం మా బిల్డింగ్ మా స్థలం మాది లేదు ఆ డాక్యుమెంట్ కూడా మా ఇంట్లో లేదు మా పేరుతో ఉన్నట్టు మా తాత పేరుతో ఉన్నట్లే ఉంది తప్ప డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి తప్ప ఒరిజినల్ ఎక్కడ ఇవ్వలేదు వాళ్ళ అవును కరెక్ట్ వాళ్ళ వారసుల వర్షను అవును వాళ్ళ కోర్టు పోతే ఏమైతుంది స్థలం మీద వీళ్ళు ఆక్రమించి కట్టారనే కదా వాళ్ళు చెప్పేది మరి ఎవరైతే ఇప్పుడు ఈసీ తీస్తే బాబాయ్ పేరే వస్తుంది వాళ్ళ దగ్గర బాబాయ్ ఉన్నాయి వాళ్ళ వారసులు ఉన్నారు అవును మరి కోర్టు తీర్పు ఇస్తుంది భవిష్యత్తులకి ఇస్తుంది కదా మరి అప్పుడు అప్పుడు పోయే భవిష్యత్తు ఎవరికి ఎవరికి

నువ్వు నీ కోర్టులో క్లియరెన్స్ వచ్చినాక మేము మళ్ళీ బాడెకి తీసుకుంటాం ఇప్పుడు బాడకి రద్దు చేసుకుంటున్నా స్టేట్మెంట్ ఇస్తే నీ బాడకు తీసుకున్న అగ్రిమెంట్ ఉంది కదా ఊరిక జనాల్లో ఒక మెసేజ్ వెళ్ళడానికి అంటే కరెక్ట్ మేము బాడకు తీసుకున్న అగ్రిమెంట్ ఉంది కాబట్టి అగ్రిమెంట్ మేము రద్దు చేసుకుంటున్నాం నువ్వు కోర్టులో ఏమైనా తెలుసుకుని మళ్ళీ అని తెలుసుకున్నప్పుడు కోర్టు నీ తిరిపి వచ్చినప్పుడు అప్పుడు మేము మళ్ళీ బాడకు కావాలంటే తీసుకుంటాం కానీ అంతవరకు మాకు ఈ బాడకు వద్దు అని చెప్పి ఒక మాట చెప్పి పడి మీద పేస్టే అవి పడుమని చూడ పాపం అంతా అవునవును అదే కరెక్ట్ వీళ్ళకు వీడు మాజీ ఎమ్మెలకు ఆయన కొడుకు లేదంటే పార్టీకి నష్టం ఉండదు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ క్లాజ్ చేసుకోలేక అవునవును కరెక్ట్ మీరు చెప్పింది కూడా కరెక్ట్గా అవును చెప్పింది కరెక్ట్ మెసేజ్ కరెక్ట్ ఉంది కానీ సార్ పక్కన చుట్టూ పక్కన వాళ్ళ అక్కడ వీళ్ళకు కూడా ఏంటంటే మేము డబ్బులు ఖర్చు పెట్టించాం కదా మేము వదులుకుంటే మాకు చిన్నతనం అని చెప్పేట కొంతమంది ఉన్నారు మనం మనం పార్టీ కార్యం వదిలేమంటే మనం తగ్గినట్టు అన్నా మనకు అవమానం అవుతుంది అన్న అని చెప్తుంటే వాళ్ళు కూడా పౌరుషానికి వెళ్తున్నారు పౌరుషానికి వెళ్తే పార్టీకి నష్టం నీకు నస్తుంది రేపు పొద్దున్న టికెట్ మళ్ళీ నువ్వు రేస్ లో ఉండాలంటే ఇంత పాపం మళ్ళీ ముట్టగడుతుంటే ఇబ్బంది కదా కరెక్ట్ వద్దా అందుకే నెగిటివ్ ఉంది నెగిటివ్ ఉంది ఓడిపోయినాం అవును మళ్ళీ ఇంకా ఇదే రచారచ ఇంకా అవుతుంటే ఇంకా అయితే రేపు పొద్దున టికెట్ చూడడానికి కూడా మన ఆయన జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తారు కదా అందరే పర్సెంట్ ప్రజల్లో బాగా జెడ్ పేరు తప్ప ఎందుకు అవసరం క్యానెటర్ మార్చుకుని అంటే ఇబ్బంది ఇది పడతారు కదా కరెక్ట్ హండ్రెడ్ పర్సన్ కరెక్ట్ తప్పించుకోవాలంటే ఎగ్జామ్ మీద నైస్ గా దొబ్బి బయటికి వచ్చేస్తే ఇదే కరెక్ట్ ఇమ్మంటి చెప్పింది మాత్రమే తీసుకున్నాం కదా బాడీ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటున్నాం నీకు కోర్టు నీదే బిల్డింగ్ నీకు తొంభై తొమ్మిది సంవత్సరాలు చెల్లుతుంది అని కోర్టు వచ్చినప్పుడు బాడకు తీసుకుంటాం అంతే అంతవరకు కోర్టులో తెలుసుకోబోయ్ బయటకు వచ్చేస్తే అయితే ఎట్లా కోర్టు ఖర్చుకు వీళ్ళే ఖర్చు పెడతారు బిల్డింగ్ కట్టిన వీళ్ళే కాబట్టి ఖర్చు పెట్టుకుంటారు జరుగుతుంటుంది కానీ ఆ బిల్డింగ్ మీద రాజ్యాంగం తగ్గిపోతుంది కదా కరెక్ట్ కరెక్ట్ చుట్టుపక్కల పోయినా అదే చర్చ

ఈ ఈ కూటమిలో కుమ్ములాటలు కూటమిలో మన మీనాక్షను మాట్లాడడం ఇది మాట్లాడడం అది మాట్లాడడం కొద్దిగా చర్చి వద్ది అంటే కూటమిలో కూటమి లోనే అసొంతి నేనే ఉంది కరెక్ట్ దాన్ని డైవర్డ్ చేయడానికి కూడా ఈ ఫ్లెక్సీ లో ఒకటి ఉపయోగపడింది కరెక్ట్ కరెక్ట్ అంటే ఆ కూటమిలో కుమ్ములాటలు మర్చిపోవడానికి కరెక్ట్ కరెక్ట్ అందరూ టౌన్ టౌన్ మొత్తం అంతా దీని మీదకి వెళ్ళిపోయింది కెనడ మీడియా మీడియా మొత్తం ఫోకస్ చేసింది దీని మీదనే ఫ్లెక్సీ అనేది కరెక్ట్ అదే అదేం కరెక్ట్ ఒక్క కార్యకర్త రావడం లేదు టీడీపీ అవుతున్నారా లేదా మీరు ఒక్కరు కూటమి కూర్ కాబట్టి జనసేన ఏడిస్తే ఎవరు రావడం లేదు టీడీపీ నుంచి ఒక్క కార్యకర్త రావడం లేదు అక్కడ చూడొచ్చు రావడం లేదు ఆయన అవును అండ్ ఆ కూటమిలో ఆ కూటమిలో కొట్టాటలు ఉన్నాయనే విషయాన్ని మర్చిపోవడానికి కూడా ఇది ఒక ఇది ఒక పాయింట్ ఒక అస్త్రం అయిపోయింది ఇప్పుడు దాన్ని కూటమిలో గురించి ఎవరు కొట్టాట మాట్లాడతారా మాట్లాడతారా ఒక దెబ్బకి రెండు బిట్టెలు కొడగొట్టి తెలంగాణ ప్లస్ ఇంటర్నేషనల్ క్యారెక్టర్ క్యాడర్ కదా అంటే మోడీ వీళ్ళతో అమిత్ వాళ్ళతో తిరిగినటువంటి వ్యక్తి కరెక్ట్ కరెక్ట్ ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి కరెక్ట్ కరెక్ట్ ఆహా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని తక్కువ అంచనలే కదా చల్లదు అడిగి పడేసినాడు అందరికి ఆడ కౌన్సిలింగ్ హాల్ లో కాదు మన సూక్ష్మంగా ఒకటి చిన్నది అవును మధుసూదన్ మధుసూదన్ ఎంత ఎంత లాజిక్గా గాలి తీసినాడు చూడు చివరన సన్మానం చేసి మళ్ళీ సన్మానం చేసి గాలి తీసినాడు ఆ అంటే ఎంత ఎప్పుడు సంవత్సరం నుంచి కౌన్సిల్ కి రాని వ్యక్తి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వంలో కౌన్సిల్ వచ్చి సగర్వంగా కూర్చున్నా అంటే ఫ్రీడమ్ వచ్చినట్లు కదా మార్పు కాదా అదేంటి సమాధానం చెప్పలేని ప్రశ్నలు అడుగుతున్నాడు కూర్చుంటే ఏదో ఒకటి ఏం మాట్లాడుతున్నా ఆయన సబ్జెక్ట్ లేదు ఆయన దగ్గర వీళ్ళు బలవంతంగా మించుకొచ్చినారు ఎందుకంటే ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి మాజీ ఎమ్మెల్యే ఆయన పోవడం లేదు కరెక్ట్